చరణం పాడి అయ్యగారికి సమయిస్తాను. ఆర్కెస్ట్రా వారు గారు ఉన్నారా లైన్లో? మంచిది. దేవుని బిడ్డలారా, సమయం చాలా విలువైనది. కొత్త పాట ఏం కాదు, పాత పాట పాడుతున్నాం మేము కూడా. ఎందుకంటే సమయంలో అయ్యగారికి మనం ఆ టైటిల్ బట్టి ఈరోజు మనం వాక్యం వినాలి. పాటలు ఎన్నో పాడుతుంటాము, వాక్యం మనకు చాలా అవసరం. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుతున్నాడు. యేసు రారాజుగా వచ్చుతున్నాడు, యేసు రాజుగా వచ్చుతున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుతున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
ఆయన దగ్గరికి ఐదు రకాల వ్యక్తులు వచ్చారు. మొదటిగా సామాన్యమైన మనుషులు వచ్చారు. అది మన మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో మన కింద వచనాల్లో చదువుకోవచ్చు. తర్వాత పరిసయ్యులు వచ్చారు. ఆ తర్వాత సద్దూకయ్యులు వచ్చారు. లూకా సువార్త మూడవ అధ్యాయంలో చూస్తే అక్కడ సుంకపు వసూలు చేయువారు అనగా ఆ కలెక్టర్స్ అంటారు, వాళ్ళు వచ్చారు. తర్వాత సైనికులు వచ్చారు. ఇలాగూ ఐదు రకాల మనుష్య జాతికి చెందినటువంటి వారు, ఐదు రకాల ప- స్థితిగతులు కలిగినటువంటి వారు బాప్తీసం ఇచ్చి యోహాను యొక్క ప్రసంగి విని ఆయన దగ్గరికి బాప్తీసం తీసుకుని వచ్చాడు. మెసేజ్ ఏంటి? పరలోక రాజ్యం సమీపించి ఉంది, అంతటా అందరూ మారు మనసు ఈ ప్రాంతాల్లో వచ్చి మాన్య ప్రజలు వచ్చారు. రెండవదిగా పరిసయ్యులు అనబడిన వారు వచ్చారు. మూడవదిగా సద్దూకయ్యులు వచ్చారు. నాలుగవదిగా సుంకము వసూలు చేసేవారు ట్యాక్స్ కలెక్టర్స్ వచ్చారు. ఐదవదిగా సైనికులు వచ్చారు. వీరందరూ వచ్చి ఆయన చెప్పే మాట విని ఒక్క మాట, పరలోక రాజ్యం సమీపించి ఉంది, మారు మనసు పొందండి అని ఒక్క మాట చెప్పినందుకు వెంటనే బాప్తీసం తీసుకోవడం ప్రారంభించారు. అయితే బాప్తీసం తీసుకుంటున్న సమయంలో ఆయన ఈ సువార్త చెప్తూ ఉన్నాడు, మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి అని మరొక మాట చెప్పాడు. మొదటిగానేమో పరలోక రాజ్యము సమీపించి ఉంది, మారు మనసు పొందండి అని చెప్పాడు. రెండవ మాట ఏమో మనుషుడి అని బాప్తిస్మమిచ్చి యోహాను ప్రకటన చేస్తూ ఉన్నాడు.
ప్రియ దేవుని ప్రజలారా, ఈ మాటలు నేను ముందు కొంచెం ముందు కొనసాగించి నేను దేవుని దాసులకు ఇచ్చేస్తాను. వెనకాల దేవుని యొక్క దాసులు ఉన్నారు. మొదటిగా సామాన్య జనులు ఆయన దగ్గరికి బాప్తిజం తీసుకోవడానికి పాపములు ఒప్పుకొనుచు ఆయన చేత బాప్తిజం పొందుకుంటూ ఉన్నారట. పాపములు ఒప్పుకొనుచు పరలోక రాజ్యం కొరకు నిరీక్షిస్తూ ఉన్నారట. సామాన్య ప్రజలు ఒకటి గమనించారు. బాప్తిజం ఇచ్చి యోహాను చెప్పగానే పరలోక రాజ్యం సమీపించి ఉంది, మారు మనసు పొందుడని ప్రకటించగానే సామాన్యమైన మనుషులు అయ్యా మా పాపాలు ఒప్పుకుంటున్నామని పాపాలు ఒప్పుకొనుచు బాప్తిజం తీసుకుంటున్నారట. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? పరిశుద్ధమైనటువంటి పరలోకము గురించి చెప్పడానికి. ఆ పరలోకము భూలోక సంబంధమైనదైతే శరీర సౌఖ్యాలతోనూ ఆడంబరములతోనూ బంగారము వజ్రాలు వైడూర్యాలతోనూ కూడుకున్నదైతే నేను ఇక్కడ ఉండేవాడినే కాదు. అది మహిమతో కూడినది, పరిశుద్ధమైనది. ఇక్కడ వాళ్ళ పురుషులు స్త్రీలు అనే తారతమ్యం ఉంటే ఆ పరలోక రాజ్యాన్ని గురించి నేను చెప్పవలసిన పనే లేదు. భూలోకంలో ఉన్నట్టుగా కులాలు మతాలు వర్గ భేదాలతో కూడినటువంటిదే పరలోక రాజ్యం అయితే ఇక్కడ నేను ఉండేవాడినే కాదు. లేకపోతే పరలోక రాజ్యము శరీర సంబంధమైనటువంటి పదార్థములతో కూడి ఉన్నదైతే అందుకు కూడా నేను ఇక్కడికి వచ్చేవాడినే కాదు. కానీ పరలోకము పవిత్రమైనది, మహిమ కలిగినది, ఏ తేడా లేనటువంటిది, వర్గభేదం అసలే లేదు, మతభేదము లేదు, అలాగే గొప్పవారు కొద్దివారు అనేటువంటి తేడాయే లేదు. అందరూ సమానులు, అందరూ దేవుని ఎదుట ఒకే విధంగా ఉంటారు. ఇక్కడ ఆకలి కొరకు కడుపు కడుపు కొరకు కష్టపడి చెమటొచ్చి అలాగే కన్నీరు కార్చి వేదన పడి మరణించి రోగాల పాలయ్యే స్థితిగతులు ఆ రాజ్యంలో ఉండవు. ఆ రాజ్యం గురించి బాప్తీసం ఇచ్చి యోహాను ప్రకటించాడు. ఆ రాజ్యం ఎవరు ఇవ్వగలరంటే తర్వాత ఆ బాప్తీసం ఇచ్చి యోహాను చెప్తున్నాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్పాడు. అలా చెప్పిన కొన్ని దినాలకి ప్రభు అయిన యేసుక్రీస్తు అనబడినటువంటి దేవుని గొర్రె పిల్ల ఆయన కూడా వాక్యాన్ని ప్రకటించడం మొదలు పెట్టాడు. ఆయన ప్రకటించిన వాక్యం కూడా ఇదే, నాలుగో అధ్యాయంలో ఉంటది. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని ఆయన కూడా అదే మాటను ప్రకటించాడు. పరలోక రాజ్యము, ఈ పరలోక రాజ్యాన్ని గురించి చెప్పగానే సామాన్యులు మనుషుల యొక్క మనసులు మారిపోయాయి. వెంటనే తమ పాపాలను ఒప్పుకొంచు బాప్తీసం తీసుకున్నారు. ఎందుకంటే అక్కడ బాప్తీసం ఇచ్చి యోహాను క్లారిఫై చేసేశారు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని చూపించగానే, అనగా పాపములన్నీ ఆయన తీసేసుకున్నాడు. కాబట్టి పరలోక రాజ్యానికి పరిశుద్ధులంగా మనం వెళ్ళాలి. కాబట్టి యేసుక్రీస్తు మన పాపములన్నిటిని తీసివేసి ఆ పరలోక రాజ్యానికి పరిశుద్ధులుగా మనల్ని తీసుకొని పోతున్నాడు అని తమ్ముడు తాము తమ పాపములు ఒప్పుకొని బాప్తీసం తీసుకున్నారు. ఇక్కడ ఎంతో మంది సామాన్యులు ఉన్నారు, పొట్టకుట్టి కొరకు పనిచేస్తూ రెక్కాడితే గాని డొక్కాడనటువంటి జీవితాలు, పేద స్థితులు, గుడిసెల్లో ఉంటూ చాలా సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉద్యోగాలు లేక, చదువులు లేక, సరిగా ఎదగలేక, సపోర్ట్ లేక ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఉన్నారు. అయితే ముఖ్యంగా పరలోక రాజ్యం మన దగ్గరకే ఇవ్వబడింది. పరలోక రాజ్యం ఎవరికో తెలుసా? ముందుగా పేదలు అనబడిన వారు, వెనుక తరాలు లేకపోతే వెనుకబడినటువంటి జనాంగాలకి, సమాజంలో త్రొక్కివేయబడుతున్నటువంటి ప్రజలకి పరలోక రాజ్యము చేర్చబడింది, పరలోక రాజ్యము ప్రకటించబడింది. ఈ పరలోక రాజ్యాన్ని గురించిన నిరీక్షణ నీకుంటే ఈ భూలోకంలో పేదవాడుగాను, అణచివేయబడిన వాడుగాను, తక్కువగా చూడబడిన వాడు ఉన్నావే.
కానీ పరలోకమందు మాత్రం అటువంటి స్థితి లేదు, నీకు ఉన్నతమైన స్థితి ఉంది. పరలోకమందు మాత్రం ఇక్కడ పడిన బాధలు ఉండవు, శ్రేష్టమైనటువంటి జీవితం ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి మంచి మనుషులు సామాన్యులు మారి బాప్తిసం తీసుకుని తమ పాపములు ఒప్పుకున్నట్లుగా మీలో ఎవరైనా చేయగలరా? ఇది సవాలుగా మీకు విసురుతూ ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, ఆ సామాన్యమైనటువంటి జనులు మారారు, ఈ సామాన్యమైనటువంటి జనులు మారవలసింది. రెండవదిగా పరిసయ్యుల తెగ. పరిసయ్యులు అంటే మత విషయంలో నిష్ట కలిగిన వాళ్ళు, వాక్యం విషయంలో నిష్ట కలిగిన వారు, మత సంస్కృతి సంప్రదాయాల విషయంలోను పెద్దల ఆచారంలోను చాలా నిష్ట కలిగినటువంటి తెగ. మతం ఏం చెప్తే దాన్ని చేసేటువంటి వారు, పండగలకు వచ్చేవారు. అలాగే మరి మతం చెప్పినట్టుగా వాక్యం చెప్పినట్టుగా దశం భాగాలని, అలాగే వారు చెప్పినట్టుగా మతం చెప్పినట్టుగా నడుచుకునేవారు. ఎవరైనా మతం చెప్పినట్టుగా చేయకపోతే పరిసయ్యులు తగవారు, శిక్షిస్తారు కూడా. ఎవరైనా ఊరికే తప్పు చేసిన వారు కనబడితే రాళ్ళు పెట్టి చంపేసే చంపేసేటువంటి తెగ.
ప్రకటించబడినటువంటి వాక్యాన్ని స్వీకరించి మారు మనసు పొంది బాప్తీసం పొంది నీ రాజ్యం కొరకు సిద్ధపడడానికి నీ ప్రజలను రక్షించమని, సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను.
అది భయంకరమైనటువంటి.
అలాగే ప్రభువా, ఈ దాసులు బెంజమిన్ అయ్య గారు కూడా నీ వాక్యాన్ని ప్రకటించనై ఉండగా ఆలోచన, జ్ఞానము, తెలివి, వివేచన మాలోను ప్రజలందరిలోనూ కలిగి చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని బిడ్డలారా, ఈ సమయాన్ని మరి అయ్యగారికి అప్పగిస్తున్నాను. గట్టి చప్పట్లు కొట్టి అయ్యగారిని ఆహ్వానిద్దాం ప్రేమతో.
సంఘ బిడ్డలందరికీ స్థానిక సంఘ కాపరిగా పనిచేస్తున్న రెవరెండ్ ప్రభు కుమారయ్య గారి యొక్క ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని బట్టి ఈ రోజున మీ మధ్య దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి మధిరపల్లి సమాజం నుండి దైవజనులుగా మొదటి వర్తమానాన్ని అందించినటువంటి అశోక్ కుమారయ్య గారు చక్కటి మాటలు దేవుని వాక్యం నుండి ఐదు విషయాలు మీరు గమనించారో లేదో, పాస్టర్ గారు ఐదు విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ ఉంటున్నాను. ప్రేమతో ఆహ్వానించినటువంటి మీ అందరినీ కూడా మరొకసారి ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున తెలియజేసినటువంటి అంశము ప్రకటన గ్రంథం. నాకు పాస్టర్ గారు ఫోన్ చేసి అంశం ఏంటి పాస్టర్ గారు అడిగితే, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పదకొండవ ఆ వాక్యంలో ఉన్నటువంటి ఆ మాటను గురించి మేము ఈ కూడికలో ఏర్పాటు చేసాము. ఆ వాక్యం ద్వారా అనేకులకు సందేశాన్ని అందించాలనేటటువంటి తలంపు కలిగి రీతిగా కూడికలో సిద్ధపరిచామని చెప్పగానే ప్రార్థించాం. ప్రభు సన్నిధిలో కనిపెట్టి ఈ రోజున మీ ఎదుట నిలవబడి దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవడానికి దేవుడు నన్ను నడిపించిన విధానాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. హల్లెలూయా. గట్టిగా సంతోషంగా ఉన్నవాళ్ళు నేను మధ్య మధ్యలో హల్లెలూయా అంట మీకు అలవాటు ఉందో లేదో తెలియదు, కానీ కొంచెం నాకు కోఆపరేట్ చేయటానికి మీరు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నటువంటి మాట.
నేను త్వరగా వచ్చుచున్నాను.
ఎస్, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును
ఎవడను నీ కిరీటమును అపహరింపకుండునట్లు
నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించి మన వినికిడిలో ఫలింప చేయనుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా వాక్య ధ్యానంలో ముందుకు సాగుదాం. అందరూ కూడా తలలు వంచాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, నా హృదయాన్ని తెరువయ్యా, నీ వాక్యాన్ని స్థలము నుండి నేను నింపుకొని వెళ్ళటానికి సహాయం చేయ్యా అని ప్రతి ఒక్కరు కూడా ఆయన వైపు చూడండి. మాట్లాడేది ఆయన. దేవుని సేవకుడు ఈ స్థలంలో కేవలం నిలవబడి ఉంటాడంతే, మాట్లాడేవాడు ఆయన. కనుక మీ హృదయాలు ఆనాడు లూదియ హృదయాన్ని తెరచినటువంటి దేవుడు ఈ రోజున నీ హృదయాన్ని కూడా తెరవడానికి ఆయన సమీపంగా ఉన్నాడు. కనుక మౌనంగా ఆయన వైపు చూడండి. పరిశుద్ధాత్ముడు మాట్లాడనై ఉన్నటువంటి సమయం కనుక ఈ రాత్రి నీ ఆత్మీయ జీవితానికి అవసరమైనటువంటి మాటలు ప్రభు తనవుతుంటుండగా ప్రతి ఒక్కరూ కూడా మెల్లనైనటువంటి ఆయన స్వరాన్ని మెల్లనైనటువంటి ఆయన స్వరాన్ని వినడానికి అందుకు తగినటువంటి సిద్ధపాటు కలిగినటువంటి ఆ మంచి మనస్సు కొరకు ప్రభు సన్నిధి అటు ఇటు తిరగడానికి ప్రయత్నం చేయొద్దు. విలువైనటువంటి సమయము, ప్రాముఖ్యమైనటువంటి అంశములోనికి వచ్చి ఆయనను ధ్యానం చేస్తూ ఉంటున్నాం. దైవజనుల దారము చేయుచున్నటువంటి సమయం కనుక దయతో ప్రతి ఒక్కరు కూడా, ఎస్ ప్రతి ఒక్కరు కూడా కూడా మితంగా మితంగా ఉండాలి అని చెప్పినటువంటి అమ్మాను చేసుకుంటున్నానయ్యా అని ప్రభు సన్నిధిలో విన్న వాక్యాన్ని బట్టి ఒక బలమైనటువంటి తీర్మానంతో ఇక్కడ నుంచి వెళ్ళడానికి ప్రయత్నం చేయి. హల్లెలూయా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, దయగల రాజా, మీ వందనాలు స్తోత్రాలయ్యా. అవును ప్రభువా, అన్ని విషయాలలో మితంగా ఉంటే అక్షయ కిరీటం అనేటటువంటి దానిని నాయన ప్రభువా పందెములో ఓపికతో పరంటిని ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అని పలికినటువంటి ఆ మాటలో ఉన్న మూడు ఆత్మీయమైనటువంటి సత్యాలు నాయన మీరు మాట్లాడే చేయమని ఇంతవరకు నాయన మీరు మాట్లాడించిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామం ద్వారా ఈ మనవులన్నీ అడిగి వేడుకొచ్చిన మా గొప్ప తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరొకసారి పాస్టర్ గారికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను.
యుగ యుగాలు జీవించుచున్న జీవాధిపతి నీకే వందనాలు. తండ్రి, నీవు లోకమును ఎంతో ప్రేమించి ఎవరును నశించిపోకుండా నిత్య జీవమును పొందాలని నీ కుమారుడైన క్రీస్తును మా కొరకు మానవ రూపిగా యేసునామధేయుడిగా ఈ లోకాన్ని పంపించినందుకు వందనాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు రాజ్యము, కుమార వారసత్వము ఆకాశమందు జయించిన వారికి, పరిశుద్ధులకు, పోరాడిన వారికి మీరు సిద్ధపరిచిన కిటి కిరీటములు వీటన్నిటిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. పొందిన వారు అలాంటి భక్తిని, విశ్వాసాన్ని, పోరాటాన్ని, ఈ లోకమందు శోధనలను అన్నిటినీ సహిస్తూ నిత్య జీవమును పొందుకోవాలని అక్షయమైన కిరీటాన్ని, వాడబారనిటువంటి కిరీటాన్ని, నీతి కిరీటాన్ని ప్రభు మహిమ ప్రభావములతో నీవు మాకు ఇచ్చి ఇవ్వబోతున్నటువంటి కిరీటములను పొందుకోవాలని నీ వాక్యం మాకు బోధిస్తుంది. నీ రాజ్యము ప్రకృతి సంబంధమైనది కానే కాదు నాయన, ఆత్మ సంబంధమైనది. నీ రాజ్యము నిత్యము ఉండేటువంటిది, శాశ్వతమైనది. తండ్రి, నీ దాసులు ప్రేమ్ కుమార్ గారు, అలాగే ప్రభు వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ గ్రామంలో, జుజ్జూరు గ్రామంలో సేవ చేస్తూ అనేకులను నీ రాజ్య వారసులుగా చేయడానికి వారు కష్టపడుతున్నటువంటి అయ్యా తండ్రి, వారి ప్రయాణాలను నీ రాజ్య వారసులుగా చేయుటలోను, ఈ పరలోక రాజ్య వ్యాప్తిలోను నమ్మకమైన సేవకులుగా నీ దాసులుండుటకును సహాయం చేయండి. వారి కుటుంబాన్ని దీవించండి, వారి పరిచర్యను దీవించండి. ఈ దినమందు ప్రభువా నీ దాసులు బెంజమిన్ అయ్య గారి ద్వారా ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. నీ దాసులను వారి పరిచర్యను కూడా దీవించండి. వాక్యం విన్న నీ బిడ్డలు వాటిని నెమరు వేయుచు ఆలోచిస్తూ.